ఆవిష్కరణ గావిస్తున్నారు.
General salute!
విద్యార్థులు అందరూ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీరు నిల్చున్న చోటనే జాతీయ పతాక 2, 3, 4, 5.
ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనము జనవరి 26ని ఎందుకు జరుపుకుంటాం మనకు తెలుసు. 1930వ సంవత్సరంలో అప్పుడు స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొంటున్నటువంటి భారత జాతీయ కాంగ్రెస్ ఆ రోజు జనవరి 26న సంపూర్ణ స్వరాజ్యాన్ని మేము ఎగరేస్తాం, ఆ సంపూర్ణ స్వరాజ్యంగా మేము స్వీకరిస్తామని చెప్పి 1930 లాహోర్ కేంద్రంగా ప్రకటించారు. రాజ్యాంగము నవంబర్ 29కే పూర్తయినా సిద్ధంగా ఉన్నా కానీ ఈ తేదీకి ఉన్నటువంటి యొక్క ప్రాధాన్యత దృష్ట్యా అప్పుడున్నటువంటి రాజ్యాంగ నిర్మాతలు ఈ తేదీని మనకు ప్రేరణగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో జనవరి 26న మనకు ఈ గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకోవాల్సిందిగా వాళ్ళు సూచించారు.
ఈ యాలాల పాఠశాల లోపల ఇంత పెద్ద ఎత్తున మరి ఈ విధంగా మరి ముందుకోవడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు. వాస్తవంగా పరేడ్ కానివ్వండి, ఇంతకుముందు అమ్మాయిలు నియుద్ధ చేసిండ్రు. నియుద్ధ అంటే మీరు కరాటే అంటారు. అదేవిధంగా ఏదైతే కర్ర సాము కూడా చేసిండ్రు. ఆ విధంగా మరి మిమ్మల్ని అంతా తీర్చిదిద్దుతున్నది ఎవరంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు. దానికి తోడుగా మీకు వాస్తవంగా చాలా అదృష్టవంతులు. ఇక్కడున్న ఎక్స్ సర్వీస్ మెన్ వీరప్పన్న గారు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ శివయ్య గారు కానివ్వండి, నేను కానివ్వండి, ఇదే స్కూల్లో చదువున్నటువంటి వాళ్ళం. మేము చదివేటప్పుడు చాలా అరకొర వసతులు ఉండేటివి, ఎలాంటి వసతులు సరిగ్గా ఉండేటివి కాదు. మరి మీరందరూ ఈరోజు ఇంత మంచిగా చదువుతున్నారంటే ప్రభుత్వం కూడా అన్ని రకాల మీకు మరి ప్రోత్సహిస్తుంది.
విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికి తీసినటువంటి మన పాఠశాల పీడీ గారు.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.